నమస్తే, welcome to my news. నేను పుష్ప.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే ఐదు రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.
దేవాయ నమః. నవంబర్ ఐదు ఈరోజు కార్తీక పౌర్ణిమ, విశిష్టమైనటువంటి పర్వదినం. హరిహరాదులకి ముఖ్యమైనది కార్తీక పౌర్ణిమ. ఈ కార్తీక పౌర్ణమికి మనకి దేవస్థానానికి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ మూడు కార్యక్రమాలు ఈరోజు ఉన్నాయి. ఒకటి గిరి ప్రదక్షిణ, రెండు పంపానది హారతులు, మూడు జ్వాలాతోరణం. ఈ జ్వాలాతోరణం అయిన తర్వాత స్వామివారు అమ్మవారు గ్రామ సేవ గ్రామోత్సవం కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ విధంగా ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు స్వామివారు పల్లకీలో తొలిపావంచ నుండి బయలుదేరి గిరి ప్రదక్షిణకి వెళ్ళడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణ రోడ్డు సుమారు తొమ్మిది కిలోమీటర్లు ఉంది. భక్తులందరూ కూడా ఆ పల్లకి వెనకాలే అందరూ బయలుదేరారు. ఈ గిరి ప్రదక్షిణ రోడ్డులో పన్నెండు స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారికి మంచినీరు, తర్వాత వారికి అల్పాహారం పులిహోర, దద్దోజనం, అదేవిధంగా పిల్లలు ఉన్నట్లయితే పాలు, బిస్కెట్లు వారికి సదుపాయంగా ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ క్యాంప్స్ని పెట్టడం జరిగింది. ఫైర్ ఇంజిన్స్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ను మా దేవస్థానం నుండి ఒకటి పెట్టగా నాలుగు ప్రైవేటు డోనర్స్ వారు ఈ రోజుకి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మా దేవస్థానం సిబ్బందితోటి మెడికల్ అండ్ హెల్త్ నాలుగు క్యాంపులు పెట్టాం. అదేకాకుండా డిఎంఎన్హెచ్ఓ గారు ఆయన ఎనిమిది పాయింట్స్ని ఆయన ఐడెంటిఫై చేసి మన డిఎంఎన్హెచ్ఓ కాకినాడ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మంచినీరు తాగడానికి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది డోనర్స్ కూడా కొన్ని స్టాల్స్లో వారు ఆహార పదార్థాలని పంపిణీ చేస్తున్నారు. ఈ విధంగా భక్తులందరూ కూడా గిరి ప్రదక్షిణలో పాల్గొని భక్తిభావంతో ఈ కార్యక్రమాలని అన్నిటినీ అంటే ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం, అదేవిధంగా ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి పంపా నది హారతులు, తర్వాత ఏడు గంటలకి జ్వాలాతోరణం తొలిపావంచ దగ్గర, ఇవి మూడు కార్యక్రమాలని కూడా భక్తులందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. జై సత్యదేవ.
ప్రదక్షిణకి ఈ నియోజకవర్గం సత్యప్రభ గారు అలాగే దివ్య మేడం గారు అనేక సౌకర్యాలు కల్పించారు భక్తులకి. మేము ప్రతి సంవత్సరం వస్తున్నాం. ఈ సంవత్సరం భారీ బందోబస్తుతో ఈ అనేక సౌకర్యాలు, పళ్ళు, మజ్జిగ ప్యాకెట్లు, అలాగే వాటర్ ప్యాకెట్లు సప్లై చేయడం, అలాగే భక్తుల్ని సౌకర్యంగా చూసుకుంటే భారీ బందోబస్తుతో బాగా ఏర్పాటు చేశారు. ఈ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం నేను చాలా బాగా చేయడం చూశాను. అలాగే ప్రతి సంవత్సరం వస్తాం కానీ ఈ సంవత్సరం అంత భారీ బందోబస్తు ఎప్పుడూ చేయడం చూడలేదు. ఈసారి బాగా జరిగింది. భక్తులు కూడా సౌకర్యాలు కల్పించి భారీ బందోబస్తు ముందుకు సాగుతుంది.
భక్తజనులకు ఆహ్వానం. రండి, విచ్చేయండి, సత్యదేవుని కృపా పాత్రులు అవ్వండి. పవిత్ర కార్తీక పౌర్ణమి పర్వదినాన రత్నగిరిపై ఆధ్యాత్మిక రసమయం నవంబరు ఐదవ తేదీన జరిగే రత్నగిరి గిరి ప్రదక్షిణ. పంపా సరోవరంలో పంపా హారతులు, జ్వాల తోరణం, భక్తులు అందరికీ ఇదే మా ఆహ్వానం. ఐవి రోహిత్ చైర్మన్ మరియు వీర్ల సుబ్బారావు కార్యనిర్వహణాధికారి, అన్నవరం దేవస్థానం.